అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా VNT Telugu news channel YouTube channel ప్రారంభించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా తొలిసారిగా కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మరి ప్రముఖ వ్యక్తి లగడపాటి వేణుగోపాల్ గారు ఈరోజు ని పరిచయం చేయబోతున్నాను. వారి గురించి తెలుసుకునే ముందు మరి కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దాదాపుగా వారు 50 రోజులు కృష్ణా గుంటూరు జిల్లాల్లో పట్టభద్రులను కలవటం జరిగింది. ఈ సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ చేయదలుచుకున్నాము మా ఈఎన్టీ ఛానల్ తరఫున. నమస్కారం సార్ వేణుగోపాల్ గారు.
నమస్తే.
ముందుగా మా ఛానల్కి వచ్చినందుకు చాలా సంతోషం సార్.
మాకు సంతోషం అండి. మీరు న్యూస్ ఛానల్ ప్రారంభిస్తున్నట్టు మాకు కూడా సంతోషం సార్.
సార్, ఒక విషయం, ఈరోజు మిమ్మల్ని ప్రత్యేక ఆహ్వానించింది ఎందుకంటే కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్న సంగతి రెండు జిల్లాల్లో విస్తృతంగా ప్రచారంలో వచ్చింది. ప్రధానంగా మీరు 50 రోజులు పర్యటన చేశారు. 30 నియోజకవర్గాలంటే దాదాపుగా 99% కవర్ చేశారు. మీరు అసలు ఎందుకు పోటీ చేయదలుచుకున్నారు కృష్ణా గుంటూరు పట్టభద్రుల అభ్యర్థిగా?
నేను మొట్టమొదట నా పరిచయం చేసుకుంటానండి. నా పేరు లగడపాటి వేణుగోపాల్, మాది నారాకోడూరు అండి. మా కుటుంబ నేపథ్యం వామపక్ష నేపథ్యం. నేను ఈ జీవిత ప్రయాణంలో ప్రస్థానంలో రకరకాల విషయాలను గమనించడం జరిగింది. దాన్ని ఒక మేనిఫెస్టోగా తీసుకొని నేను ముందుకు కదలాలనుకున్నాను. ఇవన్నీ కూడా మండలి ఏర్పడిన తర్వాత అపరిష్కృతంగానే ఉన్నాయి ఇప్పుడు దాకా. అందుకని నేను నా వంతు కృషి చేద్దామని, నేను ఎమ్మెల్సీగా పోటీ చేద్దామని వచ్చాను. ఎంతోమంది చేశారు పెద్దలు, అయినా కానీ అవి అట్లాగే మిగిలిపోయినాయి. ఇప్పుడు మనం చూసినట్టయితే ప్రధాన రాజకీయ పార్టీలు పోటీ చేస్తున్నాయి. మరి ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు, సమాధానం చెప్పలేకపోతున్న పరిస్థితి. ఇప్పుడు దాకా మండలిలో ఉండాలి, ఎందుకు మాట్లాడలేరు చెప్పలేని పరిస్థితి. గట్టిగా ఉండే ప్రకటనలు మాత్రమే ఉండిపోతున్నారు తప్పితే దాని మీద ప్రయత్నం అనేది అంత బాగా జరగలేదని నా అభిప్రాయం.
Okay
దాన్ని పూర్తి చేయాలని నేను నిలబడాలనుకుంటున్నాను.
okay sir, thank you sir. మీరు ఇంతకుముందు మీ యొక్క వర్క్ నేపథ్యం సార్, మీరు ఏం పని చేసేవారు?
నేను దాదాపు 36.5 సంవత్సరాలు లెక్చరర్గా పనిచేశాను. దాదాపు 19 సంవత్సరాలు తెనాలి వివేకాలను, తర్వాత 8 సంవత్సరాలు చైతన్యాలోను, నారాయణలో 2 సంవత్సరాలు, అలాగే సిఓఈ నార్సింగ్లో ఒక సంవత్సరం నేను లెక్చర్గా, ఫిజిక్స్ లెక్చర్గా పనిచేయడం అనేది జరిగింది. ఆ నేపథ్యంలో నేను ప్రైవేట్ లెక్చర్గా వాళ్ళు కూడా అనుభవిస్తున్న బాధలు గమనించాను. దానికోసం కూడా పనికొచ్చే విధంగా నేను ప్రయత్నం చేయాలని ఈ నిలబడటానికి కారణమైంది.
Okay sir, thank you. మీరు దాదాపుగా ఇప్పుడు చూస్తే కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం చేస్తే చాలా విస్తృతమైన నియోజకవర్గం. రెండు జిల్లాల్లో 33 నియోజకవర్గాలు ఉన్నాయి. అలాగనే ప్రధానంగా చూస్తే ఈరోజు పోటీల్లో కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని ప్రకటించారు. ఒక పక్క పీడిఎఫ్ అభ్యర్థిగా కెఎస్ లక్ష్మణ్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన దాదాపు 4 సార్లు పోటీ చేశారు, 3 సార్లు విజేతగా నిలిచారు. మరి ఆలపాటి రాజా సీనియర్ రాజకీయ నాయకుడు, వాళ్ళకి అండదండలు ఉన్నాయి. మరి మాకు ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు. మరి ఈ ఇద్దరిని తట్టుకుని మీరు ఎలా నిలబడగలుగుతారు, ఎలా ముందుకెళ్తారు?
ఇప్పుడు రాజా గారు ఉన్నారు, ఉమ్మడి అభ్యర్థి, ఉమ్మడి పార్టీల అభ్యర్థి.
Okay sir.
అతను తెలియని వాళ్ళు ఎవరు లేరు. యాక్చువల్గా ఆల్రెడీ ఆయన పదవిలో ఉన్నారు, మంత్రిగా కూడా చేస్తున్నారు.
Okay
వారు పని విధానం అందరికీ తెలుసు, చూశారు.
okay
మన లక్ష్మణరావు గారి పేరైతారు పీడిఎఫ్ గురుగారు మనకి, ఆయన పని విధానం మీరు చూశారు.
okay okay
ఇప్పుడు చూడాల్సింది నన్నే, నేనేం చేస్తాను, వాళ్ళిద్దరు ఏం చేశారో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
okay sir. Okay
మరి మార్పు కావాలనుకుంటే నా బోర్డు వ్యక్తిని వేస్తే ఇంకా మంచిగా మార్పు తీయగలనని నేను నమ్ముకుంటూ మీ ముందుకు వస్తాను. నాకు ఇంకోటి మన మాస్టర్ అడిగినట్టుగా మీ ధైర్యం ఏందనేది ఒక రకంగా, మీ వెనకాల ఎవరు లేరు, నా వెనక ఉంది.
okay sir.
చాలామంది అడిగారంట మా మిత్రులు, పక్కన మిత్రులు ఉండేవాళ్ళు, తిరిగేవాళ్ళు, అది మీ వెనక ఎవరున్నారు, మీరు ఇంత విస్తృతంగా పర్యటిస్తున్నారని. నా వెనక ఉంది ఏమి లేదండి, సమస్యలే నన్ను ముందుకు నడిపిస్తున్నాయి, ప్రజల సమస్యలే ఇంకా మిగిలిపోయి ఉంటే నేను ముందుకు కదలటానికి నాకు ఎనర్జీని ఇస్తున్నాయి, అన్నీ కూడా సమకూరుస్తున్నాయి. అది నా
ఓకే. ఈరోజు మా ఈఎన్టీ తెలుగు న్యూస్ ఛానల్లో కొత్తగా ప్రారంభిస్తుంది, సరికొత్తగా అంటే ఒక మీరు ఎంసీఏ అన్నారు, మిడిల్ క్లాస్ అబ్బాయి అని చెప్పేసి మీరు ఒక పోస్టర్లో పెట్టుకున్నారు. అట్లానే ఒక సాధారణంగా ఒక పార్కులోనే మేము కూడా తీయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పార్కులోనే మిమ్మల్ని ఇంటర్వ్యూ ఒక మధ్యస్థంగా ఒక సాధారణమైనటువంటి వీడియో తీయాలని చెప్పేసి ఉద్దేశంతో మిమ్మల్ని ఈరోజు ఒక పార్కులో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సరే సార్, ఓకే. ఇంకొక ప్రశ్న అడుగుతాను, మీరు దానికి సమాధానం చెప్పండి. దాదాపుగా మాకు తెలిసిన సమాచారం ప్రకారం మీరు 30 నియోజకవర్గాలు, దాదాపుగా 33లో 33 తిరిగారు, 30 తిరిగారు, 50 రోజులు పర్యటన చేశారు. దీంట్లో మీకు ఎలాంటి స్పందన వచ్చింది పట్టభద్రుల నుంచి, వివరిస్తారా?
ముందుగా మనం ఎక్కువ శాతం నేను టీచర్స్ని గెలిచాను, గవర్నమెంట్ టీచర్స్ని, ప్రైవేట్ టీచర్స్ని, అలాగే ప్రైవేట్ లెక్చర్స్, వాళ్ళ ప్రభుత్వ కార్యాలయాల్లోని వాళ్ళు, ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యాలయాలు కానివ్వండి, లేకపోతే కాలేజీలు లాంటి ప్రైవేట్ కాలేజీలు కానీ తిరగటం జరిగింది.
ఓకే okay
దీనిలో ముందు నాకు నచ్చిన విషయం ఏంటంటే, మనం వెళ్ళంగానే అందరూ కూడా ఆహ్వానించారు, మనకి సహకరించారు, ఎవరు కూడా మనకి అభ్యంతరం పెట్టలేదు.
okay sir.
దానికి వీరందరికీ కూడా కృతజ్ఞతలు. ముందు నాకు వాళ్ళు ఆ విధమైన రిసీవ్ ఉండటం వల్లనే ధైర్యంగా నేను 30 నియోజకవర్గాలు తిరగటం అయింది.
Okay
నాకు అదే ఉత్సాహాన్ని ఇచ్చింది.
okay
తర్వాత మనం ప్రయాణించే దశలో, ఇప్పుడు విస్తృత పర్యటన చేసే దశలో కొన్ని సమస్యలు మన ఎత్తా ఉన్నారు. ఆల్రెడీ పెద్దవాళ్ళు చేసి ఉంటారు ఇంతకుముందు, వాళ్ళు కూడా తెలుసు. ఏంటంటే మొట్టమొదటి ఏంటంటే ఈ సిపిఎస్ రద్దు ఒకటి బాగా అడుగుతున్నారు. అలాగే ఈ పిఎఫ్ మీద లోన్లు సరిగా రావట్లేదు, సరైన సమయంలో అందించలేదని బాగా ఇబ్బంది పడుతున్నారు.
okay
అలాగే ఇంకోటి ఏంటంటే ఈహెచ్ఎస్ అది కూడా అందుబాటులో సరిగా రావట్లేదు అనేది. ఇంకోటి ఏంటంటే పెన్షన్ అంటే రిటైర్ అయిన ఉద్యోగ విరమణ చేసిన ఉద్యోగులకి వెంబడే బకాయిలు చెల్లించలేకపోవడం, వారికి ఏమంటే పెన్షన్ లేకపోవడం, ఇబ్బంది పడుతున్నారు అనేది వాస్తవం.
వీళ్ళు ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు, వాస్తవం.
ఇంకా నేను గమనించింది ఏంటంటే మామూలు సామాన్య జనంలోకి వెళ్ళినప్పుడు వృద్ధులు బాగా ఇబ్బంది పడుతున్నారు అనేది నేను గమనించాను. ఏంటంటే ఆ వృద్ధుల సమస్య ఏంటంటే మనం ప్రభుత్వం అయితే పెన్షన్ ఇస్తూ ఉంది, బాగానే ఉంది, అంత మటుకు మనం కాదంటలేదు. గ్రామాల్లో యువకులు లేకపోవడం వలన వాళ్ళని ఆలనా పాలనా చూసుకునే వాళ్ళు లేక, కింద పడితే లేపేవాళ్ళు లేక, చాలా ఇన్సెక్యూరిటీగా ఆరోగ్య సమస్యలతో ఉన్నప్పుడు ఇబ్బందులు వస్తున్నా అప్పుడు కూడా సహకరించే వాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి కారణం కూడా నేను ఇంకోటి